హ్మ్.
అప్పుడు కూడా వాళ్ళు రెబల్స్ అని చెప్పేసి తెలిసి కూడా చెప్పలేదు, మాట మీద స్ట్రిక్ట్ అయినట్టే కదా.
హ్మ్. హ్మ్. స్ట్రిక్ట్ అయినట్టే. బట్ కాకపోతే ఏందంటే వాళ్ళ ఆయనది అంత అనిపించట్లేదు గేమ్ ఎట్లయినా గూడా.
ఓకే, అయితే తనుజ మాటి మాటికి ఏడుస్తుంది, అసలు తనుజ గురించి ఏమంటారు మీరైతే?
అది ఫీలింగ్స్ అండి. ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేసుకుంటున్నారు. మనం ఏం చేస్తాం చెప్పండి?
అంటే ఆమె ఎమోషన్ అంటారా అది?
ఆ! ఎమోషనల్‌గా ఫీల్ అవుతాను.
అంటే ఎమోషన్ ఎమోషన్ ఉండొచ్చు, కానీ మరీ ఇంత ప్రతి దానికి చెద్దర కప్పుకొని లేకుంటే ఆ బెడ్ మీద బొర్ల పడి ఏడవడం అవసరం ఆమెకి?
అరే ఫీలింగ్స్ అండి. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి. నేను ఒకలాగా ఏడుస్తాను. మీరు ఒకలా ఏడుస్తారు. ఆవిడ ఇంకోలా ఏడుస్తున్నారు. ఒకళ్ళని ఎలా జడ్జ్ చేస్తాం?
అంటే అలా ఏడుస్తుందని మేము చెప్పడం లేదండి. కాకపోతే ఏంటంటే ఆమె మరీ ఎక్కువగా ఏడుచేస్తుంది ప్రతి దాంట్లో. గెలిచినా ఏడుపే, ఓడినా ఏడుపే, కూర్చున్నా ఏడుపే, నించున్నా ఏడుపే, అంటే ప్రతిదీ ఏడవడమేనా? అది బిగ్ బాసా లేకుంటే ఏడుపు బాసా?
అంటే ఏడుపు బాస్ కాదు, ఏమీ కాదు. అది బిగ్ బాసే. కాకపోతే ఏందంటే తను ఎలా అంటే ఏది మనసులో దాచుకోలేదనమాట. ఓపెన్ అప్ అనమాట. ఏదైనా సరే అట్లా ఉంది ఆ మనిషి. ఇన్ని రోజులు అంటే యాక్చువల్లీ నేను ఇన్ని రోజులు త- తన ఇది కాదు, నేను. నేను చూస్తున్నాను అంతే జస్ట్ ఇన్ని రోజుల నుంచి.
రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్ట్ అయ్యాడు, తనంతట తానే వెళ్ళిపోతా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎలా అనిపించింది మీకు అట్లా?
అంటే ఇన్ని రోజులు ఓట్లేసి గెలిపించినా ఆయన వెళ్ళిపోయాడు అన్నందుకు కొంచెం బాధగా ఉంది కానీ, కాకపోతే తనేందంటే అంత మంచితనానికి కొంచెం ఇది అనిపించింది.
అయితే ఎలాగైనా నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతాను అని తెలిసి వెళ్ళిపోయాడంటారా రాము రాథోడ్?
మేబీ అది కూడా అయ్యుండొచ్చు. బట్ కాకపోతే ఏంటంటే తను వాళ్ళ అమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టలేక వెళ్ళిపోయాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బైక్ దగ్గర అంటే నెక్స్ట్ వీక్, ఈ వీక్ కాకపోతే నెక్స్ట్ వీకే ఫ్యామిలీ వీక్, మరి ఈ టైంలో వెళ్ళాల్సిన అవసరం ఏముంది అతనికి?
ఏం లేదండి, స్ట్రాటజీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వెళ్ళిపోతాడని ఆయనకి తెలుసు. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్లో సుమనన్న ఉన్నాడు, సెకండ్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో వచ్చేసేసి మన తనూజ ఉంది, అండ్ అండ్ హిమాలయన్ ఉన్నాడు. ఓకేనా? Then నీకు అవి కాదని చెప్పి అనుకుంటే ఇక ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లేస్లో కూడా వేరే వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో ఈయన ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు ఎలిమినేట్ అయ్యి వెళ్ళే బదులు ఇప్పుడే వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు వాళ్ళందరినీ పాయింట్అవుట్ చేసే ఫ- ఇది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంది అని అని చెప్పానంటే ఆయనకి మెయిన్గా ఇక్కడ ఆ, ప్రజల నుంచి మంచి ఆదరణ దక్కిద్ది. ఏంది అంటే తిను చాలా మంచోడు, వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాడు అన్న సింపతి ఒకటి బాగా క్రియేట్ అయ్యిద్ది.
ఓకే, అయితే సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, చాలా బాగుంది.
అంటే ఎందుకని అంటే దొంగతనం చేశారు కదా పాలు, అదంతా నిన్న ఏవి ఏవి పెట్టి చూపించారు నిన్న, అది ఎలా అనిపించింది మీకు?
ఆ ఆ దొంగతనం చేసి ఆ, ఆ ఏవి ఏమో కానీ నేను లైవ్ చూస్తాను యాక్చువల్లీ. ఆ టైంలో నేను లైవ్ అంటే ఖాళీగా ఉన్నప్పుడు లైవ్ చూస్తాను. ఎగ్జాక్ట్గా ఆ టైంలోనే లైవ్ చూస్తున్నాను నేను. సో ఆ లైవ్ చూసేటప్పుడు ఏంటంటే ఆయన ఆ కబోర్డ్లోకి వెళ్ళిపోయి దూరిపోయి తాగేది వాళ్ళిద్దరూ. అంటే ఆయనకి నిజంగా చెప్పాలంటే దాయాలని చాలా చూశాడు, కానీ ఆయన ఒక కామెడీ పర్సన్ గానే చూశారు. ఆయనకి రబల్ అనే క్యారెక్టర్ ఇస్తాడని చెప్పని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాస్తవానికి. బట్ దానికి తగ్గట్టు ఆయన ఇంకొంచెం ఆయన చేసిన ఓవర్ యాక్షన్కి మాక్సిమం మన ఆయన పేరేంటి నిఖిల్కా, ఆయనకి ఆ డౌ నిఖిల్ కన్ఫర్మ్ అయిపోయింది వాళ్ళే రెబల్స్ అని చెప్పని.
నిఖిల్ నిఖిల్
బట్ కాకపోతే ఏంటంటే కొంచెం కవర్ చేసుకొచ్చింది దివ్యానే కవర్ చేసుకొచ్చింది ఆ విషయంలో.
అయితే దివ్య డబల్ గేమ్ ఆడుతుంది, తనుజాని టార్గెట్ చేస్తుంది అంటున్నారు, మీరేమంటారు?
పక్కా. పక్కా. ఈ విషయంలో నేనైతే తనూజాకే సపోర్ట్ చేస్తానండి. దివ్యకి అసలు సపోర్ట్ చేయను. తన గేమ్ బావుంటది. అరే తను ఎవరి దగ్గరైనా కూడా ఓపెన్ అప్‌గా ఉంటది. ఇండివిడ్యువల్‌గా ఉంటదని చెప్పని అనుకున్నాను గానీ, ఇట్లా ఒకళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళని మోసం చేసి ఆడిద్దని చెప్పని ఇమ్మాన్యుయల్‌ని గాని అండ్ అలాగే ఆ దివ్యాని గాని నేనసలు అనుకోలేదు.
అంటే దివ్య ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండట్లేదని చెప్పేసి నాగార్జున గారు కూడా చెప్పారు, మీరేమంటారు?
అసలది పక్కా. అసలు ఆవిడ గేమే బాగోలేదండి. అసలు మాకు నచ్చలేదు అసలు ఆవిడ అలా చేయటం. ఆవిడ గురించి నో వర్డ్స్, నేను మాట్లాడాలనుకోవట్లేదు.
అయితే నెక్స్ట్ వీక్
అసలు నచ్చలేదు అంతే నాకు.
నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్ళిపోతారు?
నెక్స్ట్ వీకు ఇంకెవరున్నారు మన దగ్గర? I think Kalyan గాని లేదా గౌరవ్ గాని. వీళ్ళిద్దరు కాకపోతే మన బు- ఆహ్, మన బ్యూటీ స్పాట్ మీదే పడతారు. ఎందుకంటే ఆవిడ గేమ్ అంతగా లేదు. ఓట్లు ఏదైనా గెలుస్తది ఆవిడ.
ఎవరు ఎవరెవరు బ్యూటీ స్పాట్ అంటే ఎవరు?
ఉన్నారు కదా మన అక్క, పెద్దక్క. <chuckles> ఆ!
ఓకే, సంజన గారా? ఓకే, అయితే ఓకే.
అంటే నిన్న తనుజ కోసం కళ్యాణ్ సాక్రిఫైస్ చేశాడు. సాక్రిఫైస్ వాళ్ళిద్దరు ఎలా అనిపించింది?
బావుందండి వాళ్ళది. చాలా బావుంది. వాళ్ళిద్దరు అట్లా నడుచుకుంటా వస్తుంటే, వాళ్ళిద్దరు ఒక పక్క పక్కన అట్లా స్క్రీన్ మీద ఉంటే ముచ్చటగా ఉంది అసలు చూడడానికి జోడి.
ఆ! వాళ్ళిద్దరి మధ్య కూడా ఏదైనా రన్ అవుతుంది అనుకోవచ్చా మరి డేమాన్ రీతులాగా?
అనుకుంటే అనుకుందాం. ఎందుకు కాసేపు చూడడానికి బావుంటది కదా!
డెమోన్ రీతు వాళ్ళిద్దరి లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది మీకు, ఆ బాండింగ్?
అది చూడడానికి ఎట్లా ఉందంటే జెన్యూన్‌లా అనిపిస్తుంది. ఎందుకంటే బయట చాలా మందిని చూస్తాం. కొట్టుకుంటానే ఉంటారు. కాసేపటికే ఒకటవుతారు. వాళ్ళది కూడా సేమ్ అట్లాగే ఉంది. చాలా బావుంది.
ఓకే, అయితే భరణి గారు ఇంకా వాళ్ళ బంధాలు బాండింగ్స్ లో ఉన్నారంటారా లేకుంటే లేరా?
ఆ! ఆ! కన్ఫర్మ్‌గా ఉన్నారండి. లేరని చెప్పనైతే చెప్పను.
ఎందుకంటే ఒక అడుగు ఇటు ఒక అడుగు పెట్టేస్తున్నారు, ఎవరికి సపోర్ట్ ఇవ్వడం ఎవరికి సపోర్ట్ ఇవ్వడం లేదు, అలా అని చెప్పేసి ఎవరిని తిట్టడం కూడా డిస్కరేజ్ కూడా చేయడం లేదు.
అవును. చేయటం లేదు. ఆ విషయంలో చూస్తే ఇంకా ఆయన భరణి గారు ఇంకొంచెం తగ్గాలి. ఆ విషయంలో మాత్రం. ఆయన ఇంకా ఆహ్, ఏమంటారు సపోర్టింగ్‌గానే ఆడుతున్నట్టు, ఇంకా ఫేవరెట్‌గానే ఆడుతున్నట్టు. ఈ ఈయన ఆయనకి ఎట్లా అనిపిస్తుందంటే, ఒక మెట్టు చూసుకోవాలంటే తనూజనే ఎక్కువ ఇష్టం ఆయనకి దివ్య కన్నా చూడాలంటే. ఆ విషయంలోకొస్తే. ఆ అమ్మాయి బాధపడినా, ఆ అమ్మాయి ఏడ్చినా చూడలే.
కానీ దివ్యాకి ఎక్కువ సపోర్ట్ చేసినట్టు కనిపిస్తుంది కదా మరి.
దివ్యాకి ఎక్కువ సపోర్ట్ చేసినట్టంటే ఆయనకి చెయ్యి హోల్ షోల్డర్ బాలేదు. గేమ్ ఆడాలి. ఆ అమ్మాయిని ఆడినిచ్చినప్పుడు ఆ అమ్మాయి హెల్ప్ చేసింది. ఇంకొకటి గేమ్‌లో విన్ అయ్యింది. సో, దానివల్ల మేబీ కొంచెం ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నట్టు ఉండుండొచ్చు.
అయితే ఇదే బాండింగ్ కొనసాగితే భరణి గారు వెళ్ళిపోయే అవకాశం ఉందా?
కన్ఫర్మ్‌గా.
ఎందుకంటే రీసెంట్గా నిన్న జరిగిన ఎపిసోడ్లో చూసుకుంటే
ఓటింగ్స్ చాలా తక్కువొచ్చినాయి ఆయనకి.
ఎగ్జిట్, ఆ తర్వాత టాపర్ అని చెప్పి చూపించారు. దాంట్లో భరణి గారికి మూడు ఎగ్జిట్లు వచ్చినాయి.
అవును. అది చాలదన్నట్టు ఓటింగ్స్ అది చాలదన్నట్టు ఓటింగ్స్ గూడా చూసాను నేను.
ఆ తర్వాత సాయి శ్రీనివాస్కి ఐదు ఐదు ఎగ్జిట్లు వచ్చినాయి.
ఓటింగ్స్‌లో గూడా ఆయన చాలా తక్కువున్నాడు.
ఓకే, అయితే నిన్న నిన్నటి ఎపిసోడ్లో సాయి శ్రీనివాస్ వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఏంది సాయి శ్రీనివాస్ ఎందుకని వెళ్ళిపోయాడు, ఎలా వెళ్ళిపోయాడు అసలు?
గేమేముంది ఆయనది? పాపం ఎళ్ళబోయేటప్పుడే కొంచెం గేమ్ ఆడాడు గానీ, దానికి ముందు వరకే ఆయన ఉన్నాడని ఆయన గాని, నిఖిల్ గాని ఉన్నారన్న ఇది అనిపించలేదు అంతగా.
ఒకవేళ ఈ వైల్డ్ స్ట్రోమ్స్ అందరూ చాలా వరకు వచ్చారు, వైల్డ్ స్ట్రోమ్స్ అందరూ పీక్కొని వెళ్ళిపోతున్నారు. అసలు వీళ్ళు వైల్డ్ స్ట్రోమ్సా లేకుంటే వైల్డ్ వాటర్సా అని చెప్పేసి అర్థం అవడం లేదు, మీరేమంటారు?
హ్మ్.
ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతున్నారు. మధ్యలో వచ్చింది మధ్యలో నుంచే పోయిద్ది అన్నట్టుంది.
అంటే వైల్డ్ కార్డ్ అంటే చాలా వైల్డ్గా ఉండాలి కదండి, వీళ్ళేంది ఇంత స్మూత్గా ఉన్నారు?
అదే కదా! అది అర్థం కాలేదు. వైల్డ్ కార్డ్ అని చెప్పని వీళ్ళు తీసుకొచ్చినప్పుడు గేమ్ మామూలుగా ఉండదు. ఆహ్, రెండు పులులు కొట్టుకున్నట్టు ఉంటదని చెప్పని అని అనుకున్నాము. బట్ చూడపోతే వీళ్ళు చాలా మెత్తగా జింకల కన్నా దారుణంగా కుందేళ్ళులాగా ఉన్నారసలు.
ఒకవేళ వైల్డ్ కార్డ్స్లో వెళ్ళిపోయారు కదా, వైల్డ్ కార్డ్స్లో వెళ్ళిపోయిన వాళ్ళలో ఒకళ్ళు ఉండాలంటే ఎవరు ఎవరు ఉంటే బాగుండేది మీకు?
ఆ! ఆ! దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజనా?
హ్మ్.
దమ్ము శ్రీజ వైల్డ్ కార్డ్ కాదండి, డైరెక్ట్ వచ్చింది.
అది డైల్ కార్డ్ అది వెళ్ళిపోయిన వాళ్ళల్లో అన్నారు. మీరు వెళ్ళిపోయిన వాళ్ళల్లో మళ్ళీ రీ ఎంట్రీ అయితే సంగతి చెప్తున్నా నేను.
ఆహా, ఓకే ఓకే.
ఆ! వెళ్ళిపోయిన వాళ్ళు అందరిలో వైల్డ్ కార్డ్లో వెళ్ళిపోయిన వాళ్ళు అంత సీన్ ఉన్న వాళ్ళు ఎవరు లేరులే అక్కడ.
సో మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి? మీ టాప్ ఫైవ్ ఎవరు?
ఆహ్, టాప్ వన్ వచ్చేసేసి నాకు తెలిసినంత వరకి శ్రీజ గాని లేదా ఛీ!
శ్రీజ. శ్రీజ వెళ్ళిపోతుంది.
సారీ శ్రీజ అంటున్నాను.
తనుజ.
తనూజ. తనూజ గాని, ఆహ్, సుమన్ అన్న గాని, లేదంటే ఈయన వచ్చేసి ఇమ్మాన్యుయల్ గాని, వీళ్ళు ముగ్గురులో ఎవరన్నా అవ్వచ్చు టాప్ వన్.
కానీ బయట బయట ఓటింగ్ పరంగా చూసుకున్నా, లేకుంటే కొన్ని కొన్ని ఫాలోయింగ్ పరంగా చూసుకున్నా, ఆ కళ్యాణ్ ఆర్మీ పర్సన్, కళ్యాణ్ని గెలిపియాలి అని చెప్పేసి చాలా మంది చూస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఓట్లు కూడా అలానే పడుతున్నాయి.
ఆయన అసలు నెక్స్ట్ వీక్ ఉంటారో ఉండరో కూడా తెలియదు. అంటే ఆహ్, అంటే వీళ్ళు గెలిపించినా కూడా if in case ఆయన గేమ్ బాగుంది, ఆయన స్ట్రాటజీ బాగుంది, ఆయన అందరితో కలిసి ఉన్న విధానం బాగుంది. బట్ ఆయన గెలవకూడదని అయితే నేను కోరుకోవట్లేదు, గెలిస్తే బాగుంటది. బట్ ఏంటంటే ఆయన దగ్గర ఉన్నది ఏంటి అని అంటే కొంచెం ఆ, నిదానంగా ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య చూస్తే మన తనూజ గారితో కొంచెం ఆ, ఏమంటారు బాండింగ్స్ నడుస్తున్నాయి. సో నాకు తెలిసినంత వరకు
అయితే స్టార్టింగ్ వీక్ నుంచి ఇవాల్టి వరకు ఇమ్మాన్యుల్ అసలు నామినేషన్లోనే రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకవేళ డైరెక్ట్ నామినేషన్ వస్తే పుసుక్కుని వెళ్ళిపోతారా? ఓట్లు చీలిపోయి వెళ్ళిపోయే అవకాశం ఉందా?
కన్ఫామ్గా అయితే చెప్పలేము, మేబీ వెళ్ళకపోవచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది.
ఎందుకంటే ఇమ్మాన్యుల్ ఇప్పుడు దాకా అసలు ఓటింగ్కే రాలేదండి.
అవును, ఓటింగ్కే రాలేదు ఆయనది. ఆయన ఎప్పుడు కూడా అసలు ఆ, అంటే లైక్ ఎట్లా అంటే ఆయన హౌస్లో ఉన్నాడు, ఆయన ఎవరిని నొప్పించట్లేదు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా బాధపడుతుంటే చూస్తూ ఉండట్లేదు, గేమ్ ఆడుతున్నాడు, జోక్స్ చేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఆయన ఉండే విధానం ఆయన పర్ఫెక్ట్గా ఉంటున్నాడు కాబట్టి ఇంతవరకు ఆయన రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
ఒకవేళ వెళ్ళిపోతే మాత్రం మనం ఏం చెప్పలేము. బట్ ఆయన ఉండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, విన్నర్లో అయినా రన్నర్లో అయినా.
okay, thank you.